సెకండ్ వీక్ అంతా కూడా నిఖిల్ అలాగే మణికంఠలిద్దరికీ కూడా రేషన్ లేదు. కేవలం రాగి జావతో మాత్రమే పాపం వాళ్ళ జీవితాన్ని గడిపారు. నిన్న అంటే మనకి ఫ్రైడే లాస్ట్ ఎపిసోడ్లో వాళ్ళకి రెండు బంగాళదుంపలు, అది కూడా ఉప్పు లేదు, ఉప్పు ఒక్కటి ఇచ్చారో తెలియదు కానీ నూనె లేదు, ఏం లేదు, జస్ట్ ఊరికి అట్లా వేసుకుని తినేశారనమాట. పాపం ఫుడ్ విషయంలో వాళ్ళకి చాలా దారుణంగా జరిగింది. అయినప్పటికీ కూడా అటు మణికంఠ ఇటు నిఖిల్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఆడారు వాళ్ళ క్లాన్లో, మిగతా వాళ్ళు ఎలా ఆడినా ఆడినప్పటికీ. అయితే నాగార్జున వీళ్ళిద్దరికి ఒక పెద్ద శుభవార్త చెప్పినట్టు తెలుస్తుంది. అది ఏంటి అంటే ఆ, నిఖిల్ అలాగే మణికంఠలు ఇద్దరికి నెక్స్ట్ వీక్ రేషన్ కోసం ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి మినిమం రేషన్ వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు కేవలం ఒక టాస్క్ గెలిస్తే సరిపోతుంది, వాళ్ళకి హాఫ్ ఆఫ్ the ration వచ్చేస్తుంది అనమాట. సో అయితే ఇక్కడ మణికంఠ విషయంలో ఏం జరిగింది అంటే యష్మి రాంగ్ జడ్జ్మెంట్ వల్ల తను ఓ- ఓడిపోయాడు కదా, ఆ విషయంలో ఆ, యష్మిని నిలదీస్తాడు. అండ్ నిఖిల్ కి దాదాపుగా మూడు గేమ్స్, అంటే ఒక గేమ్ టై అయింది, రెండు గేమ్స్ గెలవడం జరిగింది కదా, తన పర్ఫార్మెన్స్ నచ్చుతుంది. అలాగే మణికంఠ కూడా డిప్రెషన్ ని పక్కన పెట్టేసి ఈవెన్ తన ఇంటి నుంచి వస్- వచ్చిన వస్తువుని కూడా నాకు సింపతితో ఇవ్వద్దు, మీరు కావాలంటే మీరు తీసుకోండి అని చెప్పేసి చాలా బాగా ఆడాడు కదా. సో ఆ విషయం గురించి కూడా నాగార్జున చెప్తూ నీలో చాలా మంచి కంబ్యాక్ వచ్చింది మణికంఠ, కీప్ it up, ఇలాగే బాగా ఆడు అని చెప్పేసి వాళ్ళిద్దరికి ఒక శుభవార్త చెప్తాడు అనమాట. అంటే నెక్స్ట్ వీక్ కి రేషన్ కి వాళ్ళు ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరు క్లాన్ మెంబర్స్ కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు అనమాట.